నమస్తే అందరికీ. మీ డిన్నర్ స్పెషల్ ఏంటి కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రతి ఒక్కరు వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి. మా డిన్నర్ స్పెషల్ వచ్చేసి లైట్గా తిందామని మా ఆయన చాలా రోజులు అయిపోయింది పొంగల్ చేయంటే కార పొంగల్ చేసిన. చూడండి, చాలా నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగుండదు, కొంచెం ఇట్లుంటేనే చేతికి పట్టుకునేదానికి తినేదానికి టేస్ట్ ఉంటుందన్నమాట. మా ఇంట్లో మేమందరం అట్లనే తింటాం, అందుకని అట్లా చేసిన. ఇంకా వీడియో వస్తుంది అనమాట, చూడండి, చూసి ట్రై చేయండి, ఎలా ఉందని కామెంట్ చేయండి. ఇంకా పొంగలు పెరుగుతో ఎంతమంది తింటారు కామెంట్ చేయండి, ఓకేనా? పెరుగుతో మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా మా ఆయన గోంగూర పిక్కలు అయితే వేసుకున్నారు. ఫస్ట్ ఇదంతా టేస్ట్ చూసిన తర్వాత లాస్ట్కి మా ఆయన కూడా పెరుగు వేసుకొని తింటారనమాట. మా పిల్లలు అప్పుడే తినేసినారు. మీరేం తిన్నారు కామెంట్ చేయండి, ఓకేనా? మా అమ్మాయికి అయితే కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడు క్యూర్ అవుతుంది, సిరప్ వేసుకుంటానే ఉంది పాపం. వీడికి కూడా వాళ్ళ అక్కది ఫీవర్ వచ్చేసింది, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.